చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలు నవంబర్ 30న ఘనంగా నిర్వహించడం జరుగుతుందని కాంగ్రెస్ నాయకులు, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు బండి సదానందం యాదవ్ గురువారం ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదినమైన నవంబర్ 30న పట్టణంలోని మున్సిపల్ కార్మికులకు, నిరుపేదలకు సుమారు 100 మంది పేదలకు దుప్పట్ల పంపిణీ చేయడం జరుగుతుందని, అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
45 మంది పేదలను గుర్తించి దాదాపు 100 మందికి ఇవి చలికాలం సందర్భంలో ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా 100 మందికి బ్లాంకెట్లు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా బ్లాంకెట్లు పంపించేసిన తర్వాత కేక్ కట్ చేసి వీళ్ళందరికీ, పేదలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మున్సిపాలిటీ కార్మికులు, మున్సిపల్ కమిషనర్ కూడా ఈ టైంకు వాళ్ళందరినీ కూడా అక్కడికి పంపించాలి. అదేవిధంగా దాంతోపాటు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హాజరు కావాలి. మరి ప్రెస్ సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చి మీరందరూ కూడా దీన్ని సక్సెస్ చేసి విజయవంతం చేసి అన్నదానం కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా భోజనం చేసి సంతోషంగా మా ఎమ్మెల్యే గారికి దీవెన పెట్టి పోవాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.